జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి నరదృష్టి, చేతబడి, మరుగుమందు, వశీకరణం ఈ నాలుగు అంశాలు ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తాయి, దానికి మీరు తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు ఏమిటనే దాని గురించి ఈ అంశాల మీద ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారిలో నరదృష్టి ప్రభావం అనేది వీరికి ఏ ఏ పరిస్థితుల్లో అయితే వీరు కుటుంబ స్థితిగతులు కానీ, బంధుమిత్రులు కానీ, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ స్నేహితులు కానీ నా వాళ్ళని అనుకుంటారో అటువంటి అయిన వాళ్ళ నుంచే వీళ్ళ మీద జనదృష్టి, జనగోష్ఠ ప్రభావం అధికంగా పడేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అంటే మనం మన దగ్గర లేదు అన్నా ఎదుటివారు నమ్మేటటువంటి పరిస్థితి ఉండదు. అలాంటి జాతకం ఈ కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో ఎక్కువగా ఉంది. ఏదైనా మంచి వస్త్రం కట్టినా అబ్బో వీళ్ళేదో కాస్త గొప్పగా స్థితికి ఎదిగారనేటటువంటి దృష్టి పడటము, ఇంట్లో ఏదన్నా శుభ కార్యక్రమాలు జరిగినా, ఏదైనా ఒక వస్తువు కొన్నా, ఒక ఇల్లు కొన్నా, ఏదైనా ఒక భూమి కొన్నా, కనీసం ఒక బండి వాహనం కొన్నా, ఒక బంగారం నగ కొన్నా కూడా తొందరగా వీరి మీదకి స్పీడ్గా వచ్చేస్తుందన్నమాట దృష్టి ప్రభావం. చాలా వేగంగా తుఫాను ఏ మాదిరిగా అయితే వస్తుందో ఆ మాదిరిగా వీరి మీద చెడు ప్రభావం అనేది ఏదైతే ఈ నరదృష్టి ప్రభావం ఉందో ఈ నరదృష్టి ప్రభావం అంత స్పీడ్గా వీరిని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి దానికి మీరు వీలైనంత వరకు కొంతమందితో మీ వ్యక్తిగత వివరాలు కానీ, కాస్త మన మీద కొంచెం దృష్టి కలిగిన వారు ఉన్నప్పుడు వారి ముందు కొంచెం మంచి వస్త్రం కానీ, ఏదైనా వాహనం కానీ, ఏదైనా ముఖ్యమైన పని కానీ, శుభకార్యం కానీ, నలుగురికి మన ఎదుగుదల అనేది అర్థం కాకుండా కొంచెం వాళ్ళ కళ్ళ ముందు దృష్టి ప్రభావం పడకుండా కొంచెం సాటున ఏదో మనం ఉండి లేనట్టుగా అట్లా అట్లా జీవించుకుంటూ నడవటం అనేది మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఏదైనా కొన్నా ఏదైనా చేసినా పది మంది కంటికి పడేలా కాకుండా, నలుగురు దృష్టి మీ మీద పడేలా కాకుండా కాస్త దానికి మీరు ఏది చేసినా కొంచెం నాలుగు గోడల మధ్య జాగ్రత్తగా ఉండేలాగా కొంచెం సీక్రెట్గా మీ ప్రయత్నాలు అనేది మీరు చేసుకొని మీ ఇంటి వారు తప్ప బయట వారికి కూడా ఏ కార్యం జరగకపోయినా ముందే చెప్పుకోవటం వల్ల అవి జరిగే పనులు కూడా జరగకుండా పోతాయి. కాబట్టి ఇలా మీరు కాస్త జాగ్రత్తగా పాటించడం మంచిది. అలాగే చేతబడి ప్రయోగం నుంచి కూడా ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఎక్కువ శాతము దీని ప్రభావం ఈ రాశి కలిగిన వారి మీద జాతకులకు ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అంటే సహజంగా చేతబడి ప్రభావం అనేది కొంతమంది గిట్టనటువంటి వారు బంధుమిత్రుల్లోనూ ఒక్కోసారి అయిన వారు అన్నదమ్ముల్లో కూడా, పాలివాళ్ళల్లో బ్లడ్ రిలేషన్లో కలిగినటువంటి వారిలో కూడా కొంతమంది వ్యాపారం దగ్గర, ఉద్యోగ స్థానంలోనూ కొన్ని కొన్ని సందర్భాల్లో వారిని ఎదురుపడి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల వలన పిల్లల మీదో, కుటుంబీకుల మీదో, పెద్దవాళ్ళ మీదో, ఇంట్లో ఆడవాళ్ళ మీదో వీరు ఏదో ఒక విధంగా చెడిపోవాలి, నష్టపోవాలని చెప్పి వారు ఉన్నటువంటి విషదృష్టి ప్రభావంతో కొంతమంది గురువుల ద్వారాగో వ్యక్తుల ద్వారాగో చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఆ చెడు ప్రయోగాలైనటువంటి చేతబడులు అనేది కూడా వీరికి తొందరగా అట్రాక్ట్ చేయటం, దాని ప్రభావం పడిన వెంటనే ఏదో ఒక నష్టం జరగటము, బాగున్నటువంటి కుటుంబ పరిస్థితులు కూడా అంతా చిక్కుల్లో పడిపోవటము, ఒకదానికొకటి సంబంధం లేని స్థితిలో ధనము ప్రభావంగా, పేరు ప్రభావంగా, ఆయు, ఆరోగ్యం, కుటుంబ స్థితిగతులు మొత్తం కూడా ఎక్కువ శాతం డ్యామేజ్ అవ్వటానికి ఈ చేతబడి ప్రభావం వీరి మీద అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇందులో మీరు మాత్రము శత్రువుల్ని పెంచుకునేటటువంటి పరిస్థితులు కాస్త ఆలోచించి దూరంగా ఉండాలి. అలాగే మన వలన ఎవరికైనా ఏదైనా నష్టం జరిగినా, మన మీద ఎవరు ఏదైనా చెడు ప్రభావం పట్టి చేస్తున్నా, లేదు ఈ తరహా సంబంధించిన ఏదైనా చెడులు కుటుంబంలో జరుగుతున్నాయంటే మీరు ఏమి కాదులే, ఏమీ జరగదులే అని సమయాన్ని వ్యర్థం చేయకోకుండా ఏదైనా చిన్న చిన్న సమస్య వెంటనే మిమ్మల్ని కొంచెం కలవరపెట్టి ఏదైనా అనుమానం వచ్చిందంటే తొందరగా మీరు మెలకువతో తెలుసుకొని ఇదేమైనా దానికి సంబంధించిన ప్రభావం అని అర్థం చేసుకొని తక్కువ ఆ సమస్య నుంచి బయటపడేలాగా మీరు ముందస్తుగా కొన్ని పరీక్షలు, దానికి సంబంధించిన కొన్ని విధానాలు తెలుసుకొని అది అవునా కాదో తెలుసుకొని బయటపడేటటువంటి ప్రయోగాలు చేసుకోవటం. అదేవిధంగా ఈ శత్రు ప్రయోగాల కంటికి కానీ, తర్వాత మన మీద ఏదైనా ఆరోగ్య స్థితిగతి ప్రభావాలు ఏదైనా చిన్న చితక జరుగుతున్నా కూడా ముందుగా మేలుకోవటం అనేది చేయటం వలన ఈ చేతబడి చెడు ప్రయోగాల మీద కూడా మీ మీద ఎక్కువ ప్రభావం చూపించకుండా ఉండేదానికి అవకాశం ఉంది. అలాగే మరుగుమందుకు సంబంధించినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఈ మరుగుమందు అనేది ప్రేమికుల మధ్య, కొంత వివాహేతర సంబంధం కలిగినటువంటి స్త్రీ పురుషుల మధ్య ఒక్కొక్క చోట ఒకరు మన మార్గంలో రావాలి, మా చెప్పు చేతలో ఉండాలని కొంతమంది మధ్యలో ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడినటువంటి పరిచయాలు ఉంటాయో అక్రమ సంబంధాలు, అలాంటి ప్రభావంలోనూ కొంతమంది కోడళ్ళు కానీ అల్లుళ్ళు కానీ మా చెప్పు చేతల్లో ఉండాలని చేసేటటువంటి కొన్ని ప్రభావాల వలన వారు ఏంటంటే మద్యపానానికి అలవాటు పడటము, కుటుంబం పిల్లల మీద, భార్య మీద, కుటుంబ పరిస్థితుల మీద అవగాహనలు అనేది పూర్తిగా కోల్పోవటం, కొన్ని రాంగు దారుల్లో అంటే చెడు దారుల్లో నడవటము, ఏం చేస్తున్నారో అర్థం కాకపోవటము, వారి మనసు కానీ మైండ్ కానీ అంతా కూడా మతిమరుపు వచ్చేసి అనారోగ్య పరిస్థితి పెరిగిపోయి విపరీతమైనటువంటి చెడు అలవాట్లకు బానిస అయ్యేటటువంటి ప్రభావం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు ప్రేమించుకున్నటువంటి వ్యక్తుల మధ్య కానీ మీ మీద కాస్త ఎవరైనా ఆ తరహా పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ తరహా ప్రభావం వాళ్ళకి అలవాట్లు ఉంది అని అనుకున్నప్పుడు అక్కడ భోంచేసేటప్పుడు కాస్త జాగ్రత్త పడాలి. వాళ్ళు ఏదైనా వస్తువులు ఇచ్చినా మీరు వాడుకునేటప్పుడు తలకు నూనె రాసుకున్నా తీసుకునేటప్పుడు, తర్వాత వాళ్ళు ఏదైనా క్యారేజీలు పెట్టినా తినమని చేసినా, ఈ తరహా ఇవన్నీ కూడా ఆ సమస్యల్లో పడకుండా ఉండటానికి కొంచెం వాటిని అవాయిడ్ చేస్తే మంచిది. అలాగే వశీకరణానికి సంబంధించిన ప్రభావం కూడా ఈ మరుగుమందు ప్రభావం ఏ విధంగా అయితే వీరి మీద పనిచేస్తుంది, ఈ వశీకరణ ప్రభావం కూడా అంతే విధంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ వశీకరణ ప్రభావం అనేది కూడా ఒక్కొక్కరు కొంత వక్ర దృష్టితో బాగున్నటువంటి వారిని వారి మార్గంలో తెచ్చుకోవాలి. తర్వాత ఏదో కొన్ని వ్యామోహంతో చెడు ఉద్దేశాలతో మనసులో పెట్టుకొని వాళ్ళు పూర్తిగా కుటుంబం నుంచి వాళ్ళ మార్గంలోకి రావాలి, పూర్తిగా వాళ్ళ చెప్పు చేతలోకి రావాలి. తర్వాత ఆ కుటుంబం నుంచి విడదీయటానికి వీరు లేకపోతే బతకలేకుండా వీరితోనే కలిసి జీవితకాలం జీవించేలాగా వీరు ఎంతకాలం అయితే అనుకుంటారో అంతకాలం వాళ్ళ మార్గంలో ఉండాలని చేసేటటువంటి వశీకరణ ప్రభావాలు కూడా ఈ కర్కాటక రాశి కలిగిన వారి మీద అధికమైనటువంటి ఫలితాలు చూపిస్తాయి. దానికని అటువంటి వశీకరణానికి సంబంధించిన విషయాల్లో కూడా వీలైనంత వరకు కొంచెం ఏదన్నా ఈ తరహాలో మన మనసు ఏదో మనకు తెలియకుండా వారి మీద లాగుతుంది, వాళ్ళని విడ విడవ బుద్ధి కావట్లేదు, పదే పదే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం, వాళ్ళ గురించి స్వప్నాలు కలలు పడుతున్నాయి, వాళ్ళతో కలిసి ఉండాలని ఈ తరహా ఏదైనా భావాలు కలిగినప్పుడు తొందరగా మీరు ఏదైనా ప్రభావం జరిగిందా అనేది తెలుసుకొని ఆ మార్గం నుంచి బయటపడే పరిస్థితి చేసుకోవచ్చు. మీకు నేను చెప్పిన ఈ అంశాలలో ఏది ఏ సమయంలో అయినా ఎలాగైనా జరగవచ్చు. కానీ కొన్ని మనం యాదృచ్ఛికం అనుకోవచ్చు, కొన్ని దైవ సంకల్పం అనుకోవచ్చు, కొన్ని ఏదో అనుకోకుండా జరుగుతుందని అనుకోవచ్చు. కానీ ఏదేమైనా సరే సమస్య దాని తరహాలో ఏదైనా ఉంది అని అనిపించినప్పుడు అది ముందుగా తెలుసుకుంటే మనం నష్టపడేది కూడా నష్టపడకుండా ఉంటాం కదా. దానికని ఈ తరహా సంబంధించిన ఏమైనా మీకు తెలుసుకోవాలి, ఏదైనా సందేహాలు ఉండి అడగాలనుకుంటే మాత్రము తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ సమస్యకి ఏదున్నా కూడా నూటికి నూరు శాతం పరిష్కారం చూపబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.